Charan R one YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫార్మర్ రివ్యూతో మీ శివ. ఈరోజు మనం మార్కెట్లోని వడ్ల వడ్ల మార్కెట్లోని రైతుల గురించి అడిగి తెలుసుకుందాం. ఆ వడ్లు ఎలా కొనుగోలు చేస్తారు, ఎప్పటి నుంచి కొనుగోలు చేస్తారు, రైతుల ఆవేదన ఏంది గురించి తెలుసుకుందాం. చూడండి, వడ్లు నెల రోజుల నుంచి కప్పు తీయడం, కప్పు వేయడం ఇవే సరిపోతుంది. అంటే గాలి ద్వారా కానీ వర్షం కానీ రైతులంతా బాధపడుతుర్రు. ఈరోజు వర్షాలు మబ్బులు అయితే పడుతున్నాయి. ఎండిన వడ్లు ఒక నెల రోజుల నుంచి ఇట్లానే వడ్లు ఉంటున్నాయండి. మేము రైతులం పంట పండించడానికి ఒక నాలుగు నెలలు టైం పడితే వడ్లు అమ్మడానికి ఒక టూ మంత్స్ టైం పడుతుందండి. దీన్ని అధికారులు కొంచెం గుర్తించాలని కోరుతున్నాను. ఇప్పుడు రైతు ఒక రైతు పండించిన పంటని ఒక మార్కెట్లో ఒక రెండు నెలలు ఉంచాలంటే ఆ రైతుకి ఆ బాధ తెలుస్తుందండి. ఎవరైనా ఏ వస్తువు అయినా తయారు చేస్తే ఆ వస్తువుని ఎమ్మటే మార్కెట్లకు ఎమ్మటే పంపించగలుగుతారు. అంతేందుకు ఒక బండి టైరు కానీ, ఒక చెప్పులు కానీ, ఒక షర్ట్ కానీ, ఒక ఏదైనా ఎనీ వస్తువు ఎవరైనా తయారు చేసుకుని ఎమ్మటే అతను మార్కెట్లకు అయితే వదిలిపెడతారు. కానీ ఒక రైతు మాత్రం పండించిన పంటని అమ్ముకోవడానికి పండించడానికి ఎంత టైం పడుతుందో అమ్ముకోవడానికి అంతే టైం పడుతుంది. మా ఒడ్లు చూద్దాం ఒకసారి. ఒడ్లు ఈ రోజు కప్పు వేయడం కప్పు తీయడమే సరిపోతుందండి. అండి ఇప్పుడు ఇంకొక రైతుని అడుగుదామండి, అతను ఎన్ని రోజులు అవుతుందో పోసి. ఇతని పేరు రవి అండి. మీరు ఒడ్లు మార్కెట్లో పోసి ఎన్ని రోజులు అవుతుందండి?
ఓ పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుందా? పదిహేను రోజుల నుంచి మీరు ఎండ పోసిరా ఒడ్లని?
ఎండ పోసినాక వచ్చింది, సీరియల్ రాలే.
మ్యాచర్ వచ్చిందా? సీరియల్ రాలేదు. ఓకే అండి. చూశారు కండి, ఇప్పుడు ఈ మార్కెట్లో రైతుల పరిస్థితి ఇలాగుందండి. ఇప్పుడు ఇంకా వర్షాలు ఏం పడలేదు. వర్షాలు పడితే ఇంకా చాలా వేరే స్థితిలో ఉంటుందండి. కానీ తొందర తొందరగా వడ్లు రైతుల వడ్లు ఎత్తాలని, తొందరగా మార్కెట్ కొనుగోలు చేయాలని, మార్కెట్ కంప్లీట్ చేయాలని కోరుకుంటూ మరో వీడియోతో మేము ముందు ఉంటాను.